MPJ న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. పిడుగురాళ్ల, దాచేపల్లి, మాచవరం మండలాలకు అసిస్టెంట్ ప్రభుత్వ ఖాజీలను నియమించిన గురజాల నియోజకవర్గం ప్రభుత్వ ఖాజీ రిజ్వాన్, గురజాల నియోజకవర్గానికి ప్రభుత్వ ఖాజీగా హఫీజ్ మొహమ్మద్ రిజ్వాన్ నియమితులై నేటికి పద్నాలుగు సంవత్సరాలు అయిన సందర్భంగా పిడుగురాళ్ల, దాచేపల్లి, మాచవరం మండలాలకు అసిస్టెంట్ ప్రభుత్వ ఖాజీలను నియమించి శనివారం తన కార్యాలయంలో వారికి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పిడుగురాళ్ల మండలానికి హఫీజ్ షేక్ ఉస్మాన్, మాచవరం మండలానికి హాఫిజ్ షేక్ జుల్ ఫికర్ అలీ, దాచేపల్లి మండలానికి ముఫ్తీ షేక్ హుస్సేన్లను నియమించినట్టు ఆయా మండలాల్లోని ముస్లింలు వీరి ద్వారానే చట్టపరంగా మ్యారేజ్ సర్టిఫికెట్స్, మ్యారేజ్ బుక్స్, ఖులా పత్రాలు పొందాలని తెలిపారు. గురజాల నియోజక వర్గంలో ఇంకెవరు ప్రభుత్వ ఖాజీలు లేరని తెలిపారు.